మీ పేరేనా?
నా పేరు మోహన్ అండి.
మోహన్. ఇప్పుడు బిగ్ బాస్ 8 అనేది స్టార్ట్ అవుతుంది. చాలా మంది కుమార్ ఆంటీ అని, venu swamy అని చెప్పి ఇలా కొత్త కొత్త వాళ్ళందరినీ కూడా బిగ్ బాస్ లోకి ఎంటర్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే బిగ్ బాస్ అంటే ఇప్పుడు అది ఒక నాకు తెలిసి దానికి చాలా మంది ఉన్నారు. నాగార్జున గారు హోస్ట్ చేస్తున్నారు. చాలా ఆర్టిస్టులు వీళ్ళందరూ ఇలాంటి వాళ్ళు వెళ్తే చూడడానికి బాగుంటది. ఇప్పుడు కుమార్ ఆంటీ అవని ఇలాంటి వాళ్ళందరినీ వీళ్ళని మామూలుగా పెద్దోళ్ళు చేసేది యూట్యూబే. ఈ అందరూ కావాలని కుమార్ ఆంటీ, ఇప్పుడు కుమార్ ఆంటీ అన్నారు, అది ఎవడో నెత్తి మీద బొచ్చు లేనోడు బుచ్చుకు బుచ్చుకొని ఒకడు తిరుగుతూ ఉంటాడు, జబర్దస్త్ చేస్తూ ఉంటాడు.
ఎవరతను?
నేను బిగ్ బాస్ 8కి వెళ్ళిపోతున్నాను వీడియోస్ ఏమైనా చాలా చూసా. కానీ నాకు నవ్వు వచ్చింది ఏంటంటే చెప్పేది ప్రతిదీ అబద్ధమైన కూడా నాగార్జున గారు బిగ్ బాస్ లో పెడతారని నాకు అర్థం కలుస్తాం.
ఎవరు అబద్ధం చెప్పారు, ఎవరు వెళ్తున్నారు?
ఇప్పుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు హైదరాబాద్ వెళ్తానని చెప్పి ప్రముఖుడు చెప్పాడు, ఏమయ్యాడో తెలియదు.
ఒక విషయం క్లారిటీ.
ఇప్పుడు అంతెందుకు మా భీమవరం పులి, మాకు పవన్ కళ్యాణ్ ఎంతో prabhas అంతే. prabhas గారిది అదొక మేనరిజం, ఆయన దేనికి ఏ విధమైన సంబంధం లేదు. రీసెంట్ గా మొగల్తూరులో 20 కోట్లు 40 కోట్లు అయిందండి. వాళ్ళ సొంత ఊరికి రోడ్లు ఎంచుకున్నాడు, పబ్లిసిటీయే లేదు. ఇలాంటి పబ్లిసిటీ లేని వాళ్ళు ఇలాంటి వాళ్ళు గురించి ఆ తపిల్లగాడు మాట్లాడుతున్నాం, మరి నాకు ఏమనాలో అర్థం కాలేదు.
ఎవరండి ఆయన పేరు?
venu swamy అని ఆయన ఒక స్వామి అంటాడు, మరి ఆడ ఏం చేస్తున్నా తెలియదు.
ఓకే.
ప్రముఖుడు, పారిశ్రామికవేత్త, విద్యావేత్త, అభిమానాయకుడు, సంఘ పెద్ద, కుల పెద్ద అయిన స్వామి గారు మరి నా జాతకం ఎలా ఉందో చెప్తారేమో అని అడిగితే బాగుంటదేమో.
ఇప్పుడు మీరు అన్నారు కదా venu swamy అన్నారు కదా, venu swamy ఇప్పుడు మీరు అనేటంటే కేసీఆర్ మళ్ళీ మూడోసారి సీఎం అవుతాడని, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండోసారి సీఎం అవుతాడని, prabhas సినిమా అట్టర్ ఫ్లాప్ అయిపోతే అసలు సినిమా భవిష్యత్తు ఉండదన్నారు. ఇవన్నీ కూడా అన్ని ఆయన చెప్పిన దానికి అన్ని ఆపోజిట్ జరిగింది.
లేదండి, నేను prabhas విషయంలో ఏదనుకున్నా పోనీ మన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కవిత గారు, హరీష్ గారు, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ గురించి ఏమనుకున్నా జగన్ అన్న గారి విషయంలో జరుగుతుంది అనుకున్నాను. ఎందుకంటే 10 మాటలు ఒక మాట అన్నా నిజం ఉంటుందని. ఆయన 10కి 25 అబద్ధాలే కదా, మరి దాన్ని మనం ఏం చెప్పలేం కదా. ఇప్పుడు వైట్ అని ఒంగోలు గిత్త సినిమా రామ్ గారు చేశారు. నేను వ్యాపారం కోసం 10 చెప్తాను, 6 అబద్ధాలు 4 నిజాలు. ఇక్కడ 10కి 25 అబద్ధాలు ఉన్నాయి కదన్నా. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఆడింది ఆడని చెప్తాడు, నేనే నగ్గుతాను. ఇంకో నిన్న ఆయన మాట్లాడాడు, బిగ్ బాస్ లోకి వెళ్ళాలో బిగ్ బాస్ చేయాలో అని కొంతమంది మాట్లాడారు. ఇలాంటి వాళ్ళందరినీ ఈ లోపలికి వెళ్ళిన తర్వాత నువ్వు అన్కరెక్ట్ అంటాడు, ఆడేవాడికి మైండ్ బ్లాక్ అయిపోద్ది కదా. ఎందుకు అలాంటప్పుడు?
ఓకే, ప్రతి ఒక్కరిని తప్పు పడతాడు అంటారు ఆయన జాతకం బట్టి.
ఇప్పుడు ఏమన్నా జాతకాల రాసులు దాని మీద ఉండే తప్పేలాలు మనకేం తెలియదు. కర్మ కాలిపోతే అట్టుపండు తిన్నా పన్ను ఇరుగుతుంది. ఏంటి కర్మ కాలిపోతే అట్టుపండు తిన్నా పన్ను ఇరుగుతుంది.
ఓకే.
జాతకాలు ఈడు చెప్తాడు అమ్మాయి ఏనుగయింది, అబ్బాయి పాము అయ్యాడని. వీళ్ళిద్దరూ నిజంగా అయితే కాపురం చేస్తారా?
పోనీ నాకు ఈ పరిస్థితి ఏంటో అర్థం కాదు. ఏదో అంటాడు, ఏదో చెప్తాడు, అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి ఈయన సీఎం అంటాడు, కాకపోతే రాసుకోండి అంటాడు.
ఓకే.
వేణుస్వామి నెంబర్ నా దగ్గర ఉంది, ఫోన్ చేశా, సార్ మా జగన్ గారు ఎందుకు సీఎం అవ్వలేదు సార్ అని. ఆ రోజు ఆడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాడు. మరి ఎత్తి సమాధానం చెప్పాలి కదా.
ఇప్పుడు జగన్ గారు ఓడిపోయిన తర్వాత ఈ prabhas గారి మీద చెప్పిన మాటలు ఇవన్నీ కూడా ఏవి కూడా సక్సెస్ అవ్వరు. తర్వాత నేను జాతకం మానేశాను అన్నాడు.
జాతకం మానేశారంటే prabhas గారు మొన్న నటించిన సినిమా అది ఏదో బుజ్జమ్మ ఏదో ఉంది కదా కారు, దానికి వేసి కట్టేసి మొత్తం ఊరంతా తిప్పించేస్తానండి.
ఎందుకంటారు?
జాతకం అనమానాలి ప్రతి ఒక్కరిని నోటుదోలు. ఇప్పుడు ఈ వీడియో చూసి నన్ను కూడా ఏమన్నా అన్నావు అనుకో, నిజంగా ఎక్కడున్నావు హైదరాబాద్లో కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఉన్నాను, ఓ రకంగా ఉంటది. నువ్వు జాతకాలు చెప్పుకోవాలంటే ఆడికి పెళ్ళి అవుద్ది, ఈడికి పెళ్ళి అవుదని చెప్పుకో. ఈ సినిమా వాళ్ళది కానీ రాజకీయ నాయకులది కానీ తెలిసి తెలియని మాటలు నువ్వు 100కి 150కి చేసావనుకో మరి వేరేగా ఉంటది.
ఇప్పుడు మీరు అన్నారు కదా పెళ్లిళ్ళ గురించి చెప్పుకొని అన్నారు కదా, కొంతమంది పెళ్లిళ్ళు కూడా వీళ్ళు పెళ్లి చేసుకున్నా సరే కొన్ని రోజులు విడిపోతారని చెప్పి కొన్ని పెద్ద పెద్ద వాళ్ళ గురించి మాట్లాడారు.
స్వామి గారు
నాగచైతన్య సమంత కానీ ఇవన్నీ నిహారిక గురించి కానీ ఇలాంటివి మాట్లాడారు.
ఇప్పుడు చెప్పారు అంటే ఆయన ఇడిపోయిన తర్వాత చెప్తాడండి, ఎందుకంటే ఆయనకి ముందు తెలియదు కదా, ఆయనకి ముందు తెలియదు కదా.
అవన్నీ ఓకే.
ఇప్పుడు సమంత గారికి ఒక పెద్ద హీరోయిన్, నాగ చైతన్య గారు అంటే ఆయన పెద్ద హీరోయిన్. మనస్పర్ధ ఇప్పుడు ఇంట్లో ఉన్న మామూలుగా ఉన్న మూడు పిల్లలకి ఈగోలు సరిపోవట్లేదు. అంత పెద్ద ఆర్టిస్టులు 300-400 కోట్లు చేసిన ఆర్టిస్టులకి వాళ్ళకి కొన్ని ఉంటాయి. అంతేగాని తర్వాత ఎన్ని జరిగినా నాగమామ అని ఈవిడ మాట్లాడింది, ఆయన గురించి ఎక్కడ ఏది జరగలేదు, విడిపోయారు అంతే. అలా బోలని జరుగుతాయి. సినిమా వాళ్ళు జీవితాల మీద బతకాలి అంటే చాలా తప్పు అది. పొద్దు నుంచి సాయంకాలం దాకా టీవీలో సినిమా వాళ్ళు కావాలి భయ్యా. వాళ్ళకి పిల్లనివ్వడానికి వాళ్ళకి ఇల్లు ఇవ్వడానికి మాత్రం ఇలా అడ్డొచ్చేస్తుంది. పొద్దున్న సాయంకాలం దాకా టీవీ సీరియల్ కావాలి, సినిమాలు కావాలి, అన్నీ కావాలి.
ఓకే.
మాతోనే పొద్దున్న సాయంకాలం దాకా టీవీలో పని.
ఓకే.
తిరిగి మా కొంపలమ్మన్నా పిల్లలమ్మన్నా రాజకీయ నాయకులకి, వ్యభిచారస్తులకి, హంతకులు చేసిన వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి.
ఓకే.
పాపం సినిమా వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా, ఇప్పుడు వేణుస్వామి చెప్పిన మాటలు ఇవి కూడా కొన్ని చాలా వరకు కరెక్ట్ కావట్లేదు అని అంటారు. ఇప్పుడు బిగ్ బాస్ లోకి వస్తే ఆయన ఏం చేస్తాడు? జాతకాలు చెప్తారంటాడు, గేమ్ ఆడతారంటారు?
బిగ్ బాస్ నీ గురించి ఏం చెప్పాలంటే ఇందులో ఎవరు నగ్గినా నీకు 50 లక్షలు బొక్క వస్తుందని ముందు చెప్తాడు, అంతే కదా. ఎవరు నగ్గినా 50 లక్షలు ఇవ్వాలి, అది చెప్పడానికి తప్ప ఈయనైతే గేమ్ ఆట భయ్యా. ఆ టేస్టింగ్ తేజలాగా ఏమన్నా పడుకోవాలంటే ఈయన ఏదో మూల పడుకోలేమో తప్ప టేస్టింగ్ తేజే బాగా ఆడాడు.
ఫైనల్ గా ఒక మాట, వేణుస్వామి మీద మీ అభిప్రాయం ఏంటి?
చెప్పండి. నాకు ఒకసారి ఆయన కనపడితే మాట్లాడాలి భయ్యా. నిజంగా ఏంటంటే prabhas fans చాలా మంచోళ్ళు, మా పవన్ కళ్యాణ్ మాట విన్నారు అనుకుంటా, అందుకనే వేణుస్వామిని పగలగొట్టలే. లేదా ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత బుజ్జిని ఇచ్చుకుని కొడదాం, వెనకాల తాడేసి కట్టేద్దరు జనాలు. ఎవరిని పడితే వాళ్ళని ఏమీ మాట్లాడద్దు, మీ కెమెరాలు పెట్టారని. నాకు కెమెరాలు పెడుతున్నారు, నాకు బోలెడు మాటలొచ్చు. అచ్చ తెలుగులో నేను మీకన్నా బాగా రాయగలను, అది ఆలోచించుకోండి. వేణుస్వామి గారు మీకే చెప్తున్నాను.
రైట్.
నాకు మీ నెంబర్ చూపించమంటే మీ నెంబర్ చెప్పమంటే లైవ్లో చెప్తాను జనాలకి. అది చాలా జాగ్రత్తగా ఉండండి.
రైట్.
బిగ్ బాస్కి వెళ్తే మీరు నగ్గితే మీరు జాగ్రత్తగా ఆ డబ్బుల్ని ఒక ఫ్లాట్ కొనుక్కోండి.
ఎవరు కావాలి?
అర్థమైందండి? బిగ్ బ్యాష్ మీరు వెళ్తే జాగ్రత్తగా చేయండి, మీకు నేను ఓటేస్తా. కానీ జనాలు మా అంతా మాట్లాడితే కొంత బాధ తింటారు, అది మాత్రం చేస్తా. వేణుస్వామి గారికి నమస్కారం.